ఆగస్టు పదిహేడు, పంతొమ్మిది తేదీల్లో గుంటూరు, నంద్యాల మీదుగా నడవనున్న రైలు నెంబర్లు సున్నా రెండు ఎనిమిది ఎనిమిది ఒకటి, సున్నా రెండు ఎనిమిది ఎనిమిది రెండు భువనేశ్వర్ యలహంక భువనేశ్వర్ ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైళ్లకు సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. ఈ నెల పదిహేడవ తేదీ రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకి భువనేశ్వర్ నుంచి బయలుదేరే ఎక్స్ప్రెస్ రైలు ఖుర్దా రోడ్, బరంపురం, పలాస, శ్రీకాకుళం రోడ్, విజయనగరం, కొత్త వలస, దువ్వాడ, సామర్లకోట, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, నంద్యాల, డోన్, ధర్మవరం, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ మీదుగా యలహంకకు పద్దెనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి చేరుకుంటుంది. సున్నా రెండు ఎనిమిది ఎనిమిది రెండు నెంబరుతో ఈ ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలు పంతొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటలకు బయలుదేరి హిందూపూర్, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం, ధర్మవరం, డోన్, నంద్యాల, గిద్దలూరు, మార్కాపూర్ రోడ్, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, సామర్లకోట, దువ్వాడ, కొత్తవలస, విజయనగరం, శ్రీకాకుళం రోడ్, పలాస, బరంపురం, ఖుర్దా రోడ్ మీదుగా భువనేశ్వర్కి ఇరవైవ తేదీ ఉదయం ఆరు గంటలకు చేరుకుంటుంది. ఈ రైలుకు సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యాన్ని ప్రయాణికులు వినియోగించుకోవాలని రైల్వే శాఖ ఉన్నతాధికారులు ప్రకటించారు. ఈ ఎక్స్ప్రెస్ రైలుకు ఇరవై బోగీలు ఉంటాయి. ఏసీ టూ టైర్ ఒకటి, A C two tier cum three tier ఒకటి, ఏసీ త్రీ టైర్ ఏడు, స్లీపర్ కోచెస్ ఐదు, జనరల్ బోగీలు నాలుగు, బ్రేక్ వ్యాన్లు రెండు ఉంటాయి. ఎప్పటికప్పుడు రైల్వే సమాచారం తెలుసుకోవాలంటే HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.